అందరికీ నమస్కారం. ధైర్యం, అసలు ధైర్యమంటే ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి మనం ఇప్పుడొక అందమైన కథలోకి వెళ్దాం. తరతరాలుగా మనందరికీ స్ఫూర్తినిచ్చిన కథ ఇది, ఇంద్రధనుస్సు కొండ సాహసయాత్ర. ఈ కథలో ధైర్యం అసలైన శక్తి ఏంటో చూద్దాం. సరే, ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం రండి. చూడండి, ఈ కథ మన ముందుంచే అతి ముఖ్యమైన ప్రశ్న ఇదే. నిజమైన ధైర్యమంటే ఏంటి? భయమనేదే లేకుండా ఉండటమా, లేదా మనసులో భయం ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టి ముందడుగు వేయడమా? ఆ సమాధానమేంటో ఈ విశ్లేషణలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏ సాహసయాత్రైనా సరే ఓ కల లేదా ఒక బలమైన కోరికతోనే మొదలవుతుంది కదా. మన కథానాయక ప్రయాణంలో మొదటి ఘట్టమదే. ముందుగా ఆమె ప్రపంచం ఎలా ఉండేదో చూద్దాం. అసలు తనను ఇంత పెద్ద సాహసానికి పురిగొల్పిన ఆ కల ఏంటి?
సరే, మన కథ మొదలయ్యేది మల్లెపూల అడవిలో. ఊహించుకోండి, చుట్టూ పచ్చదనం, గాలినిండా మల్లెల సువాసన, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అటువంటి అందమైన ప్రపంచంలో ఉండేది మన కథానాయిక. ఆ కథానాయిక పేరే వెన్నెల. పాలలాంటి తెల్లటి బొచ్చుతో, మిలమిల మెరిసే నల్లటి ముత్యాల్లాంటి కళ్లతో చూట్టానికి అదొక మామూలు చిన్న కుందేలు. కాని ఆ బుజ్జిగుండెలో ఒక పెద్ద అసాధారణమైన కల ఉండేది. ఆ కల ఏంటో తెలుసా? ఇంద్రధనుస్సు కొండను చూడాలన్నది. అది కేవలం ఓ కొండ కాదు, ఓ ప్రదేశం అంతకన్నా కాదు. అదొక ఆశ, అదొక గమ్యం. తన సాహసయాత్రకు కావలసిన ప్రేరణ అంతా ఆ ఒక్క కలలోనే దాగి ఉంది.
అయితే ఒక కల ఉంటే సరిపోతున్నా, దాన్ని ఎలా సాధించాలో చెప్పే మార్గదర్శి కూడా కావాలి కదా. ప్రతి హీరోకి ఓ మెంటర్ ఉన్నట్లే మన వెన్నెల కథలో కూడా తనకి సరైన దారి చూపే ఓ గురువు పరిచయం అవుతారు.
సరే, ఇప్పుడు తన ప్రయాణానికి దారి ఎలా అని ఆలోచిస్తూ వెన్నెల నేరుగా అడవిలోకెళ్లా జ్ఞాని అయిన తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళింది. ఆ స్నేహితుడే ఓ తెల్ల గుడ్లగూబ. ఎలాగైనా ఇంద్రధనస్సు కొండకు దారడిగి తెలుసుకోవాలని తన ఉద్దేశం.
కాని ఇక్కడే అసలు విషయం ఉంది. గుడ్లగూబ ఇచ్చిన సమాధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అది దారి చూపించలేదు, చేతికో మ్యాప్ ఇవ్వలేదు. బదులుగా ఒకే ఒక్క మాట చెప్పింది. నీ బుజ్జిగుండెలో ధైర్యాన్ని నింపుకో, నువ్వు ఖచ్చితంగా ఆ గమ్యాన్ని చేరుకుంటావు అని. అంటే ఆమె ప్రయాణానికి కావలసిన ఏకైక ఆయుధం ఆ ధైర్యమేనని చెప్పకనే చెప్పిందనమాట.
ఓకే, ఇక్కడ్నుంచి అసలు కథ మొదలవుతుంది. అంటే మాటలైపోయి చేతల సమయం వచ్చిందనమాట. మన వెన్నెల ప్రయాణం మొదలైంది. ఇక తన సంకల్పానికి అసలైన పరీక్ష ఎదురుకాబోతోంది.
ప్రయాణమైతే చాలా ఉత్సాహంగా మొదలుపెట్టింది. పచ్చగడ్డి మీద తన బుజ్జి పాదాలతో బుస్ బుస్ అని శబ్దం చేసుకుంటూ వెళ్తుంటే ఆ శబ్దంలోనే తన ఆశ, ఆనందం కనిపిస్తున్నాయి. మొదట్లో అంతా చాలా సాఫీగా సాగుతున్నట్లే అనిపించింది.
కాని ఆ ఉత్సాహం ఎంతోసేపు నిలవలేదు. తన ముందు మొదటి నిజమైన సవాలు ఎదురయ్యింది. అదే నల్లటి వాగు. దానిని చూడగానే ఆ చీకటి, ఆ చల్లదనం, ఆ నిశ్శబ్దం అన్నీ కలిసి తన ధైర్యాన్ని ఒక్కసారిగా ప్రశ్నించాయి. అంతే, ఒక్కసారిగా తనలోని ఉత్సాహమంతా నీరుగారిపోయింది. ఆ వాగును చూడగానే భయంతో అక్కడే బిగుసుకుపోయింది. తనలో తానే చాలా మెల్లగా నేను వెనక్కి వెళ్ళిపోవాలా అని అనుకుంది. చూడండి, అసలైన పోరాటం బయట కాదు, ఇక్కడ మొదలైంది, తన మనసులో. వెన్నెల మనసులో ఒక పెద్ద యుద్ధమే మొదలైంది. ఒకవైపు చూస్తే ఆ వాగు, చల్లటి నీళ్లు, అందులో పడిపోతానేమో అన్న ప్రమాదం, ఈ భయాలన్నీ తనను వెనక్కి లాగుతున్నాయి. కాని మరోవైపు గుడ్లగుబ్బ చెప్పిన మాటలు, ఇంద్రధనస్సు కొండను చూడాలన్న ఆశ, ఇవి ముందుకు నడిపించేందుకు ప్రయత్నిస్తున్నాయి.
సరే, ఇప్పుడు మనం కథలో అత్యంత కీలకమైన, ఉత్కంఠభరితమైన ఘట్టానికి వచ్చేశాం. ఆలోచనలో ఆగిపోయి యాక్షన్ మొదలయ్యే సమయమిది. ఇక్కడే వెన్నెల తన జీవితాన్నే మార్చే ఆ అడుగు వేయబోతోంది.
భయంతో కదలలేని ఆ క్షణంలో అకస్మాత్తుగా తన గురువు ఆ గుడ్లగూబ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ధైర్యాన్ని నింపుకో అన్న ఆ మాటలు ఒక మంత్రంలా పనిచేశాయి. అంతే, ఆమెలో నిద్రపోతున్న ధైర్యం ఒక్కసారిగా మేల్కొంది.
ఇంకా రెండో ఆలోచన లేదు. భయాన్ని మొత్తం పక్కకు నెట్టి ఒక్క ఉదుటున వాగు మధ్యలో ఉన్న ఓ పెద్ద బండరాయి మీదికి దూకింది. ఫట్! ఆ శబ్దం భయంపై ధైర్యం వేసిన మొదటి దెబ్బ.
వెంటనే అక్కడ్నుంచి మరో గెంతు, టప్ అనుకున్నట్టే సురక్షితంగా అవతలి ఒడ్డున అడుగుపెట్టింది. తన జీవితంలో మొట్టమొదటిసారి ఒక పెద్ద అడ్డంకిని విజయవంతంగా దాటిందన్నమాట.
అంతే, మొదటి పరీక్షలో పాసైపోయింది. భయం మీద ధైర్యం గెలిచిన ఆ క్షణం ఆమె కథలో ఒక అతిపెద్ద మలుపు. సరే, ఇప్పుడు కథ చివరి అంకానికొచ్చేద్దాం. చూడండి, గమ్యాన్ని చేరుకోవడం గొప్ప విషయమే. కాని ఆ ప్రయాణంలో మనం ఏం నేర్చుకున్నాం? అదే కదా అసలైన ప్రతిఫలం. ఆ నల్లటి వాగును దాటిందో లేదో తన కలల గమ్యం కళ్లముందు ప్రత్యక్షమైంది. ఎరుపు, నీలం, ఆకుపచ్చ, పసుపు, ఊదా ఇలా సప్తవర్ణాలతో ఆకాశాన్ని తాకుతున్న ఓ పెద్ద వజ్రంలా మెరిసిపోతోంది ఆ కొండ. తన ధైర్యానికి దక్కిన బహుమతి ఆ అద్భుతమైన దృశ్యం.
ఆ ప్రయాణం తరువాత ఇంటికి తిరిగొచ్చిన వెన్నెల కేవలం ఒక మధురమైన జ్ఞాపకంతో రాలేదు. తనతో పాటు ఒక కొత్త స్ఫూర్తిని తెచ్చుకుంది. ఎందుకంటే ఆ ప్రయాణంలో తను కేవలం బయటి గమ్యాన్ని చేరుకోలేదు, తన లోపల ఉన్న అసలైన బలమేంటో కూడా కనుక్కుంది.
చూశారా, ఈ కథ మనకు చెప్పే నీతి ఇదే. అసలైన సాహసమంటే భయమనేదే లేకుండా ఉండటం కాదు. మనసులో భయమున్నా సరే దానికి భయపడి వెనక్కి తగ్గకుండా దాన్నెదుర్కొని ముందుకు వెళ్లడమే నిజమైన సాహసం.
ఇక్కడితో వెన్నెల పాత్ర పూర్తిగా మారిపోయింది. అప్పటినుంచి ఆ అడవిలోని మిగతా జంతువులకు తను కేవలం ఒక చిన్న కుందేలు కాదు, ఒక ధైర్యవంతురాలైన సాహసి.
సో ఈ విశ్లేషణను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ కథలో మనం చూసిన నల్లటి వాగు ఉంది కదా, అది మన జీవితాల్లో ఎదురయ్యే సవాళ్లకు, కష్టాలకు ఒక ప్రతీక. మరి మన జీవితంలో అలాంటి నల్లటి వాగులు ఎదురైనప్పుడు వాటిని దాటడానికి కావలసిన ఆ ధైర్యాన్ని ఎక్కడ్నుంచి తెచ్చుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి.